స్వాగతం. ఎప్పట్లాగే నాకు చాలామంది ఫోన్స్ చేస్తున్నారు. ఓకే, అసలు ఇంతకీ ఈ రాఖీ పౌర్ణిమ ఎప్పుడు, ఈ భద్రకరణం ఏంటి, ఈ రెండింటి గురించి కూడా నన్ను చాలామంది అడుగుతున్నారు. వాటికి సమాధానాలు చెప్పటం కొంతవరకు ఒక జ్యోతిష్కుడిగా నా విధి కాబట్టి, అడిగిన ప్రశ్నని బ్లాంక్గా వదిలేయకూడదు కాబట్టి ఏ ప్రశ్నైనా అడిగితే దానికి వీలైనంతవరకు సమాధానం చెప్పాలి. ఏదో ఒకటి సందిగ్ధావస్థలో పెట్టే సమాధానం కాకుండా ఏదో ఒకటి తేల్చి చెప్పాలి. నేను నిర్ణయాన్ని మీకు వదిలేస్తున్నాను అన్నట్టుగా జ్యోతిష్కులు ఎప్పుడు మాట్లాడకూడదు. వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి కరాఖండిగా ఏదో ఒకటి తేల్చి చెప్పి పంపించాలి. ఫాలో అవుతారా ఫాలో అవ్వరా అనేది వాళ్ళ ఇష్టం, మనకు సంబంధించిన విషయం కాదు అది. సో ఇలాంటిదే ఇప్పుడు మనం మాట్లాడుకుపోయే అంశం శ్రావణ పూర్ణిమ భద్రకరణం. అసలు నిజంగా ఆ రోజు భద్రకరణంని మనం లెక్క పెట్టాలా, లెక్క పెట్టాల్సిన అవసరం లేదా? అసలు అన్నిటికన్నా ముందు ఈ రాఖీ పౌర్ణిమ ఎప్పుడు? ఓకే, ఇప్పుడు మనం ఒక వేదిక్ ఆస్ట్రాలజీ క్యాలిక్యులేషన్స్లోకి వెళ్దాం. మనం ఇప్పుడు ఫస్ట్ 8వ తారీఖు ఆగస్ట్ 8వ తారీఖు నాడు హైదరాబాదులో, నేను హైదరాబాద్లో కూర్చుని ఇవన్నీ మీతోటి మాట్లాడుతూ ఉంటాను కాబట్టి హైదరాబాదులో సూర్యోదయం 6 గంటలకు అవుతుంది. హైదరాబాదులో సూర్యోదయం ఉదయం 6 గంటలకు సూర్యోదయం అవుతుంది. సూర్యోదయానికి సమయానికి ఉన్న తిథి చతుర్దశి తిథి. సూర్యోదయానికి ఉన్న తిథి చతుర్దశి తిథి పగలు 2 గంటల 12 నిమిషాల దాకా ఉంది. అంటే 14 నిమిషాల 12 నిమిషాలు, 14 గంటల 12 నిమిషాల దాకా ఉంది. సారీ, 2 గంటల 12 నిమిషాల దాకా ఉంది. ఓకే, అంటే 14 గంటల 12 నిమిషాలు. అదే ఉత్తరాషాఢ నక్షత్రం పగలు 14 గంటల 28 నిమిషాల దాకా ఉంది. అంటే 8వ తారీఖు నాడు సూర్యోదయానికి పౌర్ణిమ తిథి లేదన్నమాట. ఆ రోజు నాడు సూర్యోదయం మన వేదిక కష్టం, మన తెలుగు మన కస్టమ్స్, మన ఆచార వ్యవహారాల ప్రకారం ఆ రోజు సూర్యోదయానికి ఏ తిథి ఉంటే అదే ఆ రోజుకి తిథి. అంటే మన శ్రాద్ధ తిథులు వేరే ఉంటాయి, దానికి వేరే రకంగా లెక్క చూస్తారు. నేను దాని గురించి ఇక్కడ మాట్లాడడం లేదనుకోండి. ఓకే, ఎవరైనా దయచేసి అందరూ కూడా ఒక్కసారి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా ప్రశ్నలు ఉంటే కింద రాయండి, నేను మీకు తప్పకుండా దాని గురించి సమాధానం చెప్పడానికి చెప్తాను నాకున్న జ్ఞానం పరిధిలో. ఓకే, ఇప్పుడు 8వ తారీఖు నాడు సూర్యోదయం వేళకి చతుర్దశి తిథి లేదు, అంటే ఆవేళ పౌర్ణిమ కాదు. చతుర్దశి తిథి అంటే ఆవేళ పౌర్ణిమ కాదు.
నెక్స్ట్ ఆగస్టు 9వ తారీఖు నాడు హైదరాబాద్లో సూర్యోదయం 6:01 అవుతుంది. నేను ఇక్కడ ఒక నిమిషానికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడుతున్నాను చూడండి. ఇందాక నేను 8వ తారీఖు నాడు చెప్పినప్పుడు 6 గంటలకనే అన్నాను, ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు నేను 6:01 అంటున్నాను. అంటే ఈ ఒక నిమిషానికి సమయాన్ని కూడా నేను చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడుతున్నాను. అంటే ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి ఈ జ్యోతిష శాస్త్రంలో ఈ ఒక నిమిషానికి ఎలాంటి ఇంపార్టెన్స్ ఉంది అనేది. 9వ తారీఖు నాడు ఉదయం 6:01 హైదరాబాద్లో సూర్యోదయం అవుతోంది. సూర్యోదయానికి ఉన్న తిథి పౌర్ణిమ. ఓకే, అందువల్ల మీరందరూ కూడా రాఖీ పౌర్ణిమ 9 నాడే సెలబ్రేట్ చేసుకోవాలి, 8వ తారీఖు నాడు కాదు, 8 నాడు కానే కాదు. ఓకేనా? ఇప్పుడు మనం రెండో డిస్కషన్కి వద్దాం. భద్రకరణం. తిథి అనేది 24 గంటలు ఉంటుందనుకుందాం, ఉండదనుకోండి, 23 గంటలు తక్కువ, 23 గంటల 30 నిమిషాలలో ఉంటూ ఉంటుంది. లేకపోతే ఒక్కొక్కసారి 24 గంటలు దాటిపోతూ కూడా ఉంటుంది. మనం మన లెక్కల గురించి ఏదో ఒకటి అనుకోవాలి కాబట్టి 24 గంటలు అనుకుందాం. ఎవరికైనా ఏదైనా క్వశ్చన్లు ఉంటే కింద రాస్తే కనుక నేను దానికి సమాధానం ఇస్తాను. దయచేసి వ్యక్తిగత జ్యోతిష్యాలను ఇక్కడ అడగండి. ఓకేనా? ప్రతి పౌర్ణిమ తిథి నాడు మనకి భద్రకరణం ఉంటుంది. ఏ క్యాలెండర్ ఏ పంచాంగమైనా చూసుకోండి, భద్రకరణం ఉంటుంది. అయితే చాలామంది ఏమంటూ ఉంటారు, ఈ భద్రకరణం టైంలో మనం రాఖీ కట్టచ్చా? ముందు చెప్తున్నాను, ఈ రాఖీ కట్టడానికి మనం ముహూర్తం చూడం. ముహూర్తాలు చూడనప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ భద్రకరణంతో మనకి పని లేదు. ముహూర్తం ఎప్పుడైతే చూసి ఒక పని చేస్తామో మన షోడశ సంస్కారాల వరకు మాత్రమే ఈ భద్రకరణం అప్లై అవుతుంది తప్ప మిగిలిన కర్మలకి ఏది కూడా ఈ భద్రకరణం అప్లై అవ్వదు. అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు ఈ భద్రకరణానికి మిగిలిన విషయాల్లో, మిగిలిన సంస్కారాల విషయంలో. ఈ రాఖీ కట్టడం అనేది షోడశ సంస్కారాలలోకి రావట్లేదు కాబట్టి భద్రకరణం ఇక్కడ అప్లై అవ్వదు. అది మొదటి పాయింట్. రెండోది, ఈ భద్రకరణం రకరకాల పేర్లు ఉన్నాయి. దానికి విష్టికరణం అంటారు, దీన్నే భద్రకాళి అంటారు, దీన్నే మహమ్మారి అంటారు. మహమ్మారి, కరోనా మహమ్మారి అని చెప్పి రీసెంట్గా మనం అందరం చూసాం కదా, దీని పేరే అది. ఈ శ్రవణ నక్షత్రం అనేది మకర రాశికి చెందిన నక్షత్రం. చంద్రుడు మకర రాశిలో సంచరిస్తున్నప్పుడు ఈ భద్రకరణం అధోలోకంలో, అధోలోకం అంటే పాతాళం, పాతాళ లోకంలో అధోముఖంతో ఉంటుంది అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనం భూమి మీద తిరిగే దుష్ట శక్తులకి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తాం. భూమి మీద కొన్ని నక్షత్రాల్లో ఇది స్వర్గలోకంలో ఉంటూ ఉంటుంది, కొన్ని నక్షత్రాల్లో ఇది పాతాళ లోకంలో ఉంటుంది, కొన్ని నక్షత్రాల్లో ఇది భూలోకంలో ఉంటుంది.
నమస్కారం సార్. కొన్ని నక్షత్రాల్లో ఇది భూలోకంలో ఉంటుంది. ఓకే, ఈ శ్రవణ నక్షత్రం రోజునాడు ఈ భద్ర కరణం పాతాళ లోకంలో సంచరిస్తూ ఉంటుంది. భూమికి భద్రకి ఆ రోజు ఏమీ సంబంధం లేదు. ఆ రోజు ఏమీ సంబంధం లేదు. భూలోకంలో లేని దుష్ట శక్తుల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సరేనా? ఒకటోది, మనం ఇది షోడశ సంస్కారంలో ఒకటి కారణం వల్ల ఈ భద్రకరణానికి మనం అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. రెండోది, ఆ రోజు నాడు భద్ర అనేది భూలోకంలో సంచరించదు కాబట్టి రెండు. మూడవ కారణం చెప్తాను నేను మీకు. 8వ తారీఖు నాడు అర్ధరాత్రి, 8వ తారీఖు నాడు అర్ధరాత్రి 1:52 1:52 ఈ భద్రకరణం వెళ్ళిపోతుంది, భావకరణం వచ్చేస్తుంది. సో ఆ రకంగా మనం చూసుకున్నా కానీ ఈ భద్రకరణానికి ఈ రాఖీ పౌర్ణమికి ఎలాంటి సంబంధం లేదు. మూడు రకాల కరణాలు చెప్పాను నేను మీకు. భద్రకరణాన్ని ఆ రోజు మీరు ఎందుకు ఫాలో అవ్వకూడదు, ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఒకటోది, పౌర్ణమి తిథి నాడు 9వ తారీఖు నాడు మీకు భద్రకరణం లేదు. భద్రకరణం ఆ రోజు భూలోకంలో సంచరించదు. మూడో కారణం, రాఖీ కట్టడం అనేది షోడశ సంస్కారాల్లో ఒకటి కాదు. ఓకే, ఈ మూడు కారణాల వల్ల మీరు ఆ రోజు భద్రకరణాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, ఎవరికైనా అయితే ప్రశ్న ఉంటే సమాధానాలు చెప్తాను, అడగండి. దయచేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు తెలియజేసుకుంటూ ఉంటాను. ఇంకొక నిమిషం చూస్తాను, ఇంకేమీ లేకపోతే కట్టేద్దాం. నమస్కారం అమ్మా, అడగండి అమ్మా, సమాధానం చెప్తాను. నా మొబైల్ నెంబర్ 8309197531. ఓకే, ఏదైనా వ్యక్తిగతమైన ప్రశ్నలు, వ్యక్తిగతమైన చాప్టర్స్లోంచి ఏదైనా ప్రశ్న అడుగుదాం అనుకుంటే కనుక అక్కడ పోస్ట్ చేయండి, నేను మీకు అక్కడ సమాధానాలు చెప్తాను. సరేనా?
ఎవరికైనా ఏమన్నా ప్రశ్నలు ఉన్నాయా? సరే, కట్టేద్దాం. అందరికీ నమస్కారం. ఉంటా మరి.